సంబంధించి కేసు, జగన్ అరెస్ట్ చేస్తారా లేదా ఇవన్నీ ఒకటైతే, ఇందులో ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో రమణారెడ్డి అనే ఆయన ఏఆర్ కానిస్టేబుల్ అట, దానికి సంబంధించి కూడా కీలకమైన అంశం తెర మీద తీసుకొచ్చారు. ఈ ఏపీఎస్పీ కానిస్టేబుల్గా ఎంపికైన వెంకటరమణారెడ్డి మొదటి నుంచి కూడా జగన్ దగ్గరే ఉండేవారట. 2011లో జగన్ కడప ఎంపీగా పనిచేసే రోజుల్లోనే ఏపీఎస్పీ నుంచి ఇంటెలిజెన్స్ సెక్యూరిటీ వింగ్కి డిప్యుటేషన్పై వెళ్ళారట. అప్పటి నుంచి అక్కడే ఉన్నారు. 2014 ఎన్నికల్లో జగన్ అధికారంలోకి రాకపోయినా అక్కడే కొనసాగారు. 2016లో ఆయనకి ఏపీఎస్పీ నుంచి ఏఆర్కి కన్వర్షన్ వచ్చింది. ప్రకాశం జిల్లాలో పోస్టింగ్ కేటాయించారు. తాను జగన్తో ఉండడంతో స్థానికంగా రిపోర్టింగ్ చేయకుండానే తనను ఏఆర్ నుంచి తిరిగి జగన్ వద్దకు డిప్యుటేషన్పై పంపాలని జిల్లా అధికారులపై తీవ్ర స్థాయిలో ఒత్తిడి తెచ్చినట్లు సమాచారం. ఖచ్చితంగా హాజరు కావాల్సిందేనని అప్పట్లో ఆర్ముడ్ రిజర్వ్ ఉన్నతాధికారి పట్టుబడ్డంతో ఒంగోలులోని జిల్లా పోలీస్ కార్యాలయంలో రిపోర్ట్ చేసి వెళ్ళిపోయారట. జిల్లా కేంద్రం నుంచే మరోసారి ఐఎస్డబ్ల్యూకి అతన్ని కేటాయించారు. ఇదంతా టీడీపీ అధికారంలో ఉన్న సమయంలోనే జరిగిందట. ప్రస్తుతం ప్రమాద